నమస్కారం. ఈ మధ్య dharmadhwajam హైందవ చైతన్య వేదిక అనేవారు ఒక ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటనలో ఏముందంటే, మనం ఈరోజు ఈ దేశంలో హిందువులుగా బతుకుతున్నామంటే ఒక అవతార పురుషుడు కారణం. ఆ అవతార పురుషుడు ఎవరు అంటే శంకరాచార్యుల వారు. వారు దక్షిణం నుండి ప్రయాణించి ఉత్తరం వరకు వేల వేల కిలోమీటర్లు ప్రయాణించి హిందూ ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని ప్రచారం చేశారు. ఆయన జీవించిన కాలం ఎప్పుడు? సాధారణ శకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుండి ఎనిమిది వందల ఇరవై మధ్య కాలంలో. అందులో చెప్పిన అంశాలు ఏమిటంటే, ఈ అవతార పురుషుడు రోడ్లు లేని కాలంలో, కాలిబాటలు కూడా లేని కాలంలో అడవులలో తిరుగుతూ దక్షిణ కలైడి నుంచి, కేరళ నుంచి ప్రయాణం చేస్తూ కాలినడకన అక్కడి వరకు వెళ్ళాడు. బాగుంది, దాన్ని మనం తప్పు పట్టాల్సిన పని లేదు. ఆయన చాలా కష్టాలు పడి ఆ ప్రయాణం కొనసాగించారు. తర్వాత అందులోనే రెండో పాయింట్ ఏమిటంటే, ఆయన గనక హిందూ ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని రక్షించకపోతే ఈరోజు ఈ దేశం బౌద్ధ దేశంగా మారిపోయేది, లేదు ముస్లిం దేశంగా మారిపోయేది అని అన్నారు అందులో ఆ ప్రకటన. నేను ఇందాకే చెప్పాను, సాధారణ శకంలో జీవించిన వాడు శంకరాచార్యులు. బౌద్ధం ఎప్పటిది? సాధారణ శకానికి పూర్వమే రూపొందింది, దేశంలోనూ ఇతర చుట్టుపక్కల దేశాల్లోనూ వ్యాపించింది. అది ఉన్నత స్థితిలో ఉన్నది. దాన్ని నాశనం చేయటానికి కదా శంకరాచార్యుల వారు తన హైందవ ధర్మాన్ని తీసుకొచ్చారు. ఈయన హైందవ ధర్మాన్ని ఉద్ధరించకపోతే ఇది బౌద్ధంలోకి మారిపోయేది అనేది తప్పు ప్రకటన. బౌద్ధంలోకి కాకపోతే ముస్లిం దేశంగా మారిపోయేది అనేది మరొక తప్పు ప్రకటన. ఎందుకు అంటే, మొట్టమొదలు ఈయన సాధారణ శకం ఏడు వందల ఎనభై ఎనిమిది నుండి పుట్టి ఎనిమిది వందల ఇరవై ప్రాంతంలో బతికినవాడు. అసలు బౌద్ధం సాధారణ శకానికి పూర్వమే ఉచ్చస్థితికి పోయింది కదా. అశోకుడు క్రీస్తు సాధారణ శకానికి పూర్వం వాడు. ఆయన తన కొడుకును కూతురును శ్రీలంకకు పంపి బౌద్ధాన్ని ప్రచారం చేయించాడు. ఇతర దేశాలంతా బౌద్ధం ప్రచారం అయింది ఆ రోజుల్లోనే. సో అంత ఉచ్చ దశలో ఉన్న దాన్ని ఈయన నాశనం చేస్తూ వచ్చాడు శంకరాచార్యుల వారు. వీరు పూనుకోకపోతే ఇది బౌద్ధ దేశంగా ఉన్నదాన్ని మార్చాడు అంటే మనం ఒప్పుకుంటాం. ఇది బౌద్ధ దేశంగా విలసిల్లుతున్నప్పుడు మీరు వచ్చి మీ మనుస్మృతిని ఇక్కడ పెట్టి నిచ్చెన మెట్ల సంస్కృతి, కుల సంస్కృతిని ప్రవేశపెట్టి శూద్రులకు విద్య అవసరం లేదు, పై మూడు వర్గాలకే సేవలు చేస్తూ బతకండి అని చెప్పినవాడు శంకరాచార్యుడు. ఎక్కడ పుట్టినా, ఎందులో ఏ జాతిలో పుట్టినా కూడా స్త్రీలందరూ శూద్రులే అని చెప్పినవాడు శంకరాచార్యులు. వీళ్లకు చదువు అక్కర్లేదు అని చెప్పినవాడు శంకరాచార్యులు. అందువల్ల మన ఆబ్జెక్షన్ ఏమిటంటే, బౌద్ధారామాల్ని మార్చి దేవాలయాలుగా చేయాలన్నది శంకరాచార్యుల వారు, ఆ తర్వాత వచ్చిన రామానుజాచార్యులు, మధ్వాచార్యులు వీళ్ళంతా హైందవ ధర్మాన్ని ఉద్ధరించే పనిలో మంచి ఆలోచనాత్మకమైన మానవీయ విలువలతో కూడిన ఒక జీవన విధానాన్ని నాశనం చేసి మనుస్మృతిలోకి దిగదార్చారు. పోనీ మీ మతాలు మీరు పరిడవిల్లాలనుకుంటే మీ ధోరణిలో మీరు ప్రయత్నం చేసుకోవాలి, కానీ ఉచ్చస్థితిలో ఉన్న బౌద్ధాన్ని నాశనం చేయటం ఎందుకు? బౌద్ధ శిల్పాలన్నింటినీ మార్చుకున్నారు, బౌద్ధారామాలన్నింటినీ దేవాలయాలుగా మార్చుకున్నారు, బౌద్ధ సాహిత్యాన్ని నాశనం చేశారు. ఇంకా చార్వాకులు చెప్పినవి అయితే అసలు ఎవరికి ఎక్కడ ఏమీ దొరకకుండా పూర్తి భూస్థాపితం చేశారు. జైన మందిరాలు అలాగే చేశారు. మీరు ఇన్ని చేసి ఇంకా ఇది బౌద్ధ దేశంగా మారిపోయేది అనేది తప్పు. ఇది బౌద్ధ దేశమే. బౌద్ధ దేశంగా ఉన్నదాన్నే మీరు హైందవ మతస్థులు వచ్చి దీన్ని మార్చారు. అయితే ఇక్కడ మనం అందరము హిందువులమే, కానీ ఇక్కడ జరిగిందేమిటి? ఒక మంచి జీవన విధానాన్ని దెబ్బతీసి ఒక అవసరం లేని అసమానతలు పెంచే ఒక జీవన విధానాన్ని మీరు ఈ దేశానికి అందించారు నాయన. అది మీరు ముందు గ్రహించుకోవాలి. ఇంకొకటి, బౌద్ధ దేశంగా కాకపోతే ముస్లిం దేశంగా మారిపోయేది అని ఒక ప్రకటనలో ఒక భాగం ఉంది. అందులో ముస్లిం దేశం ఎలా అవుతుంది? ఇప్పుడు వందల ఏళ్ళు మొఘలులు పాలించినప్పుడు ఇది ముస్లిం దేశం కాలేదు. తర్వాత బ్రిటిష్ వారు అంటే క్రైస్తవులు వచ్చి పాలించినప్పుడు ఇది క్రైస్తవ దేశం కాలేదు. ఇక్కడ బౌద్ధులు, జైనులు, హిందువులు, క్రైస్తవులు, పారసీలు, సిక్కులు అన్ని రకాల వాళ్ళు కలగలిసి ఉన్నారు, కలిసిపోయి ఉన్నారు. కలిసిపోయి ఒక విభిన్నమైన భారతీయ సంస్కృతిని వాళ్ళు రూపొందించుకున్నారు. దాన్ని నాశనం చేయటానికి ఇప్పుడు ఎవడో వచ్చి దీన్ని హిందూ దేశంగా మార్చుదాము. హిందూ దేశం అనేది చరిత్రలో ఎప్పుడు ఎక్కడ లేదు. విశాలమైన భారతదేశాన్ని పరిపాలించింది అశోకుడు, ఆయన బౌద్ధరాజు. అంతేగాని ఇంత విశాలమైన దేశం మొత్తం పరిపాలించిన హిందూ రాజు ఎవ్వడూ లేడు. చరిత్ర చదువుకుంటే మీకు కొన్ని విషయాలు అవగతమవుతాయి. హిందూ రాజులు లేరా అంటే ఉన్నారు, చిన్న చితక చిన్న చిన్న స్థావరాలలో ఉన్నారు. విశాలమైన హిందూ దేశాన్ని పాలించిన హిందూ రాజు ఎవ్వరూ లేరు. పాలించిన వాడు అశోకుడు, ఆయన బౌద్ధరాజు. ఆ తర్వాత పెద్ద పెద్ద రాజ్యాలు పాలించిన కనిష్కుడు లాంటి వాళ్ళు వాళ్ళందరూ బౌద్ధ రాజులే. ఆ తర్వాత సరే సుల్తానులు వచ్చారు, మొఘల్ సామ్రాజ్యం వచ్చింది, క్రైస్తవులు వచ్చారు. చరిత్రలో పేజీలు పుటలు తిప్పితే ఇవన్నీ మనకు కనిపిస్తాయి. అందువల్ల ఇప్పుడు ఇది ముస్లిం రాజ్యంగా మారటం అనేది జరగదు. ఇప్పుడు ఇది ఇంకేదో హిందూ దేశంగా మార్చుతామని ఎవడైనా భుజాలు తడుముకుంటే అది కూడా కాదు. హిందూ దేశానికి ప్రత్యేకమైన కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఇక్కడ మత సహనం ఉంది. మొఘలులు పాలించినా వాళ్ళు మత సహనంతో ఈ దేశాన్ని పాలించారు. దేశంలోని బౌద్ధారామాలన్నింటినీ తవ్వి వాటిని ఆచూకీ కనుక్కొని వాటిని గ్రంథస్థం చేసిన వాడు అలెగ్జాండర్ కన్నింగ్హామ్, బ్రిటిష్ అధికారి. ఆ విషయం తెలుసుకోండి. ఇప్పుడు హైందవం హైందవము హిందూ అంటారు కదా, మరి హిందూ రాజులు కట్టించిన భవనాలు, శిల్పాలు, నాణాలు, చారిత్రక ఆధారాలు ఎవ్వి ఎక్కడ దొరకటం లేదే. ఇప్పుడు ఎక్కడ తవ్వినా బౌద్ధ శిల్పాలు, బౌద్ధానికి సంబంధించిన ఆనవాళ్లే ఎందుకు దొరుకుతున్నాయి? మీరు babri masjidను కూలగొడితే ఆర్కియాలజిస్టులు పోయి తవ్వితే అక్కడ దొరికినవన్నీ బౌద్ధానికి సంబంధించినవే. హిందూ దేవాలయాలకు సంబంధించిన ఆనవాళ్లు ఎక్కడ ఎప్పుడు ఇంతవరకు దొరకలేదు. ఎందుకంటే అవి లేవు. లేనివి మీరు పసిగట్టి బయటికి తీయలేరు కదా, విషయం అది. అందువల్ల మనం సరైన ఆలోచనతో, సరైన అవగాహనతో ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎవరో ఏదో చెబితే దాన్ని పట్టుకొని మనం భజనలు చేయటం మానేయాలి. ఎందుకంటే మన రూట్స్, మన మూలాలు ఎక్కడున్నాయో అక్కడికి పోయి తెలుసుకుంటే మనకు కొన్ని వివరాలు అవగతం అవుతాయి. తప్పుడు సమాచారాన్ని దగ్గరికి రానియకండి. హిస్టారికల్ ఫ్యాక్ట్స్, సైంటిఫిక్ ఫ్యాక్ట్స్ ఏవి ఉన్నాయో వాటిని అన్వేషించండి, తెలుసుకోండి. మీకు తెలిసిన మంచి విషయాలు ఇతరులతో పంచు. సెలవు.